Sir.
Sir ready sir ready sir ready.
బుడమేరుకి సంబంధించినటువంటి ఏదైతే లెఫ్ట్ బండి మీద మూడు బ్రీచెస్ దగ్గర దగ్గర రెండు వందల మీటర్లు పైబడి పడినటువంటి బ్రీచెస్ నుంచే పెద్ద ఎత్తున వరద నీరు ఏదైతే సింగనగర్ని చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఎప్పటికప్పుడు ఆయన మాకు సజెషన్స్ కానీ అదేవిధంగా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ, ఎందుకంటే ఆయన ఒకటే చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ యొక్క బ్రీచెస్ని మనం అరెస్ట్ చేయగలిగినట్లయితేనే, ఈ బ్రీచెస్ని మనం పూడ్చగలిగినట్లయితేనే ఈ సింగనగర్ విజయవాడకి బుడమేరు నుంచి వచ్చేటువంటి ఇన్ఫ్లో వాటర్ వరద నీరు ఏదైతే ఉందో దాన్ని మనం అరికట్టగలగాలి. రెండవది, ఏదైతే ఇప్పటికే వరద నీరు ఏదైతే విజయవాడలో చేరుకుని ఉందో, సింగనగర్లో ఉందో, దాన్ని మనకి బయటికి పంపించేటువంటి మార్గం ఏంటి అంచేత ఈ రెండింటి మీద కూడా మనం దృష్టి పెడితే ఆ వరద నీటిలో ఉన్నటువంటి ప్రజలకు ఇమ్మీడియట్లీ ఉపశమనం కలుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేస్తూ నిన్న లోకేష్ గారు కూడా స్వయంగా ఈ బుడమేరు ఈ యొక్క పూర్తి చేయటువంటి కార్యక్రమానికి ఇక్కడ కూడా ఆయనకి రావడం, ఆయన కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏజెన్సీలు కూడా ఎన్ని వీలవుతే అన్ని ఏజెన్సీలని తీసుకోమని ఆయన కూడా అరేంజ్ చేయడం, అదేవిధంగా మాకు ఎక్విప్మెంట్ కూడా ఏది అవసరమైతే అది ఇమ్మీడియట్లీ, ఎందుకంటే ఎప్పటికప్పుడు అని డ్రోన్ ద్వారా కూడా ఇక్కడ లైవ్ కూడా, అంటే ఎన్ని క్యూబిక్ మీటర్లు వీళ్ళు వేసుకోగలిగారు, ఎన్ని మీటర్లు ఫ్రంట్కి వెళ్ళింది అనేది ఆయన అంత క్లోజ్ రివ్యూ మేము చేస్తున్నటువంటి పరిస్థితి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇంత కష్టపడి మనం పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంత ఎఫెక్ట్ మనం పెడుతున్నా కూడా ఇది ఏదైతే బ్లాక్ కాటన్ సాయిల్ అవడం వల్ల కనీసం ఖాళీ ట్రాక్టర్ కూడా దీని మీద నడిచే పరిస్థితి లేదు. అటువంటి స్థితిలో మళ్ళీ బ్రిడ్జెస్కి అప్రోచ్లు వేసుకుని మళ్ళీ కొత్తగా రోడ్డు ఫామ్ చేసుకుని ఆ లోడ్ లారీల్ని ఆ బ్రీచెస్ దగ్గర తీసుకురావడం, ఆ రోడ్డు కూడా ఎప్పటికప్పుడు సిక్స్ అవర్స్కి మళ్ళీ అది పోవడం, మళ్ళీ కొత్తగా రోడ్డు ఫామ్ చేసుకోవడం, దీనికి తోడు హెవీ రెయిన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ ఇన్ని ఆటంకాలు తట్టుకుని ఆ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి గైడెన్స్ ఏదైతే మొట్టమొదటి బ్రీచ్ ఏదైతే ఉందో దాన్ని నిన్న రాత్రికి దాన్ని ఫుల్ఫిల్ చేయడం జరిగింది. రెండవ బ్రీచ్ ఏదైతే ఉందో ఈరోజు సాయంత్రానికి అది కూడా క్లోజ్ చేస్తాం. ఈరోజు రాత్రి నుంచి సాయంత్రం ఐదు ఆరింటికి నుంచి మళ్ళీ థర్డ్ బ్రీచ్ కూడా స్టార్ట్ చేసి రేపటికల్లా ఆ థర్డ్ బీచ్ కూడా క్లోజ్ చేసి ఈ బుడమేరు వరద నీరుని ఆ సింగనగర్ వైపు, విజయవాడ వైపు కాకుండా అరికడతాం. దానికోసం ఏదైతే క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోమని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారో దాని ప్రకారమే ఇక్కడ మేము ఒక పక్కన ఏదైతే తీవ్రమైనటువంటి వర్షాలు వచ్చినా, ఈదురుగాలు వచ్చినా కూడా ఒకటే ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా రోజుకి రెండు గంటలు కూడా పడుకోకుండా ఆయన కలెక్టరేట్లోనే మకాం వేసుకుని సహాయ కార్యక్రమాలు ఆయన పర్యవేక్షిస్తున్నప్పుడు ఏదైతే నాలుగైదు రోజులుగా సింగనగర్లో కానీ విజయవాడలో కానీ మరి ఏదో వరద నీటిలో వాళ్ళు మగ్గుతున్నప్పుడు మేము కూడా ఎందుకు మనం కష్టపడకూడదు అనేటువంటి ఆలోచనతో మేము ఇంత కష్టపడి మేము కానీ ఇప్పుడే చూశారు మన హోంశాఖ మంత్రి అనిత గారు, ఆవిడ కూడా కనీసం ఒక క్షణం కూడా తీరిక లేకుండా ఎక్కడికక్కడ మరి ఏదైతే జగన్ ఆ ఐదు సంవత్సరాల పాపం ఏదైతే ఉందో, ఎందుకంటే నిన్న కూడా మిత్రులు అడిగితే అదే చెప్పాం, గత ఐదు సంవత్సరాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ జగన్ రాక్షస పాలన ఎదిరించడానికి ఇల్లును వదిలి రోడ్డు మీద ఉండి ఫైట్ చేయవలసి వచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఆ జగన్ చేసిన పాపాలకి, జగన్ చేసిన తప్పులకి ఈ రోజు కూడా ఇల్లు వదిలి మళ్ళీ మేము పనులు ప్రజల కోసం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందుచేతే ప్రజాస్వామ్యంలో అటువంటి వ్యక్తి ఉండడానికి అర్హుడు కాదు, ఈ రాజకీయాల్లో అటువంటి వ్యక్తి ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని కూడా ప్రజలు కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను.